హాయ్ అండి, మా పాప ఇంట్రడక్షన్ అయితే చూసేయండి ఫస్ట్.
అది ఊరుకున్నా కానీ ఊరుకునే నువ్వు చెప్పకు.
మేము ఎక్కడికి వెళ్తున్నాం? బయటికి వెళ్తున్నామండి. లేకండి, ఇప్పుడైతే మేము బయటకు వెళ్తున్నాం. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది చూపిస్తాను. Okay, bye. So ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే, ఎవరైనా గెస్ చేయాలనుకుంటే చేయండి అని ఇలాంటి సర్ప్రైజులు పెట్టను, ఎందుకంటే తమ్నేల్ పెడతాం కాబట్టి తెలిసిపోతుంది. ఏం లేదండి, ఫ్రిడ్జ్ అయితే తీసుకోవడానికి వెళ్తున్నాము. ఇది చాలా చిన్న విషయం కావచ్చు చాలా మందికి, బట్ నాకైతే పెద్ద విషయమే. ఎందుకంటే నాకు ఫ్రిడ్జ్ అంటే చాలా ఇష్టం. అందులో కూలింగ్ వాటర్ తాగడం మా ఇంట్లో ఉంది, మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో కూడా ఉంది, మాకు మాత్రమే లేదు. సో ఎప్పటి నుంచో తీసుకోవాలి అని అనుకున్నాం, కానీ అది దానికి టైం రాలేదు. మనకి చేతిలో క్యాష్ ఉన్నా తీసుకోగలిగే స్తోమత ఉన్నా కానీ ప్రతి దానికి టైం రావాలండి. అది ఏదైనా సరే మన జీవితంలో మనకి ఏదైనా జరగాలన్నా, ఏదైనా అచీవ్ చేయాలన్నా ప్రతి దానికి టైం is important. Time రాకపోతే ఏది జరగదు. మనకి చేతిలో డబ్బులే లేనక్కర్లేదు, ఉండక్కర్లేదు. సో డబ్బులు లేవు డబ్బులు ఉన్నాయి అన్నది సమస్య కాదు, టైం లేకపోతే ఏది జరగదు. సో మేము ఉండేది విజయవాడలో కదా, మా ఏరియాలోనే, మేము ఉంటున్న ఏరియాకి దగ్గరలోనే సోనో విజన్ అయితే పెట్టారు. సో మా హస్బెండ్ అయితే అక్కడికి వెళ్ళి చూద్దాము ఫస్ట్ అన్నారు. అది ఎంతో దూరం కాదండి. సో ఓపిక ఉండి నడవగలిగితే జస్ట్ వాకింగ్ డిస్టెన్స్లోనే వెళ్ళిపోవచ్చు మేము ఉంటున్న ఏరియాలో ఉన్న సోనో విజన్కి. సో కొత్తగా పెట్టారు కాబట్టి అది ఉగాదికి పెట్టినట్టున్నారు. సో మేమైతే అక్కడికి వెళ్ళి చూసాము. సో నాకు అక్కడ నచ్చలేదు, ఎక్కువ మోడల్స్ లేవని విజయవాడలో ఉన్న మెయిన్ బ్రాంచ్కి అయితే వెళ్ళి చూసామండి. సో అక్కడ నుంచి నేను నచ్చలేదండి అంటే, సో అక్కడికి వెళ్ళి చూద్దాం అయితే అని మా హస్బెండ్ తీసుకెళ్లారు అదే రోజు నైట్. నేనైతే వీడియోస్ అసలు తీయలేదండి, నాకు ఎందుకో భయం, వీడియోస్ తీస్తే ఏమన్నా అంటారేమోనన్న ఇదితో నేనైతే తీయలేదు. సో విజయవాడలో ఉన్న మెయిన్ బ్రాంచ్కి అయితే వెళ్ళి చూసాము. మా హస్బెండ్ నాకు నచ్చిందే, నాకు నచ్చిన కలర్, నాకు ఎట్లాంటి ఫ్రిడ్జ్ అయితే నచ్చి నేను కావాలనుకున్నానో ఆయన అయితే అదే తీసుకున్నారు. సో ఎలాంటి ఫ్రిడ్జ్ తీసుకున్నాం ఏంటి అనేది మేబీ చూస్తూ ఉండండి. ఇప్పుడైతే ఆ నెక్స్ట్ డే ఆ రోజు మేము వెళ్ళి తీసుకొని సెలెక్ట్ చేసుకొని అక్కడ ఫార్మాలిటీస్ అన్ని కంప్లీట్ చేసుకొని ఇంటికి వచ్చేసరికి ఆ రోజు నైట్ 11 అయిపోయిందండి. ఎప్పుడైనా సరే ఇలాంటి ఐటమ్స్ కొనుక్కోవడానికి కొంచెం ఎర్లీగానే బయలుదేరి వెళ్ళాలి. మనం ఈవినింగ్ చల్లబడ్డాక వెళ్దాం అని అనుకుంటే అది నెక్స్ట్ రోజు వచ్చింది మన ఇంటికి, ఆ రోజు అయితే రాదు. నేను మాత్రం ఆ రోజు ఈ రోజు వచ్చేసిద్దేమో అనుకొని హోప్తో వెళ్ళా కానీ అది రాలేదు, వాళ్ళు తీసుకురాలేదు. సో నెక్స్ట్ డే అయితే ఈవినింగ్ 3:30 4 అలా అవుతుంది, అప్పుడైతే తీసుకొచ్చారండి. చాలా జాగ్రత్తగా అయితే తీసుకొచ్చారు స్టెప్స్ మీద. నాకైతే భయం భయంగానే అనిపించింది, ఎక్కడ పాడేస్తారో, ఏ గీతలు పడిపోతాయో అని. సో అయితే ఫ్రిడ్జ్ అయితే తీసుకొచ్చేసారు. ఇక్కడ వాళ్ళ ఇంటికి తీసుకొచ్చాక కూడా నాకు వీడియో తీయాలంటే వాళ్ళు ఏమనుకుంటారో అన్న భయమే ఉంది. సగం నేను లాంగ్ వీడియోస్ ఎక్కడికైనా మేము వెళ్తే తీయంది అందుకేనండి. ఏదైనా షాపింగ్కి వెళ్ళినా కానీ వీడియోస్ తీస్తే ఏదైనా అంటారన్న భయం. చాలా మంది పెడతా ఉంటారు కదా షాపింగ్ వీడియోస్ బట్టల షాప్లోని, షాపింగ్ మాల్స్లోని. వాళ్ళు ఎలా తీస్తారో నాకు తెలియదు, మరి పర్మిషన్ ఏమైనా తీసుకోవాలేమో. ఎవరైనా తెలిస్తే కొంచెం హెల్ప్ చేయండి, కమెంట్ అయితే చేయండి. వాళ్ళని పర్మిషన్ అడిగి తీసుకోవాలా, ఏదన్నా ఉంటుంది అనేది టిప్స్ అయితే నాకు చెప్పండి.
నాకైతే చాలా భయం అండి, వాళ్ళు ఏదైనా అనుకుంటారేమోనని వీడియో తీయను. సో అలానే ఫ్రిడ్జ్ కొనడానికి వెళ్ళినప్పుడు కూడా తీద్దాం అనుకున్నాను కానీ తీయలేదు. అసలు ఎన్ని అనుకున్నానో, మేము ఏదైనా చిన్న వస్తువు కొన్నా కానీ ప్రతిదీ వీడియో తీసి పెట్టాలనుకుంటున్నా కానీ నాలో ఉన్న ఒక ఫీర్ అనేది నన్ను ఆపేస్తుంది. సో
వీడియో అయితే ఇంకా ఉందండి, అయిపోలేదు. సో సెకండ్ పార్ట్లో పెడతాను ఏంటనేది. చాలా ఇల్లంతా సదురుకోవడం అయిపోయింది. సో ఫ్రిడ్జ్ కంపెనీ ఏంటనేది మీకైతే తెలిసిపోయింది కదా. సో మా పాప ఫ్రిడ్జ్ చూసిన తర్వాత ఎలా రియాక్ట్ అయింది అనేది, అండ్ అలానే ఫ్రిడ్జ్ ఏ కలర్, ఎలాంటి ఫ్రిడ్జ్, ఎంత కాస్ట్ పడింది అనేది ప్రతిదీ పెడతాను. సో ముందు వీడియోస్లో మా ఫ్రిడ్జ్ టూర్ కూడా పెడతాను. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఫాలో చేయండి. బాయ్.